హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలుగు రాష్ట్రాల్లో విభిన్నమైన వాతావరణం అయితే కనపడుతుంది. ఓ పక్క ఎండలు, మరో పక్క వర్షాలతోటి. ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ బిగ్ అప్డేట్ అయితే ఇచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రానున్న 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఇదే సమయంలో మరికొన్ని చోట్ల ఉష్ణోగ్రతల తీవ్రత కూడా పెరగనుంది. దీంతో పలు జిల్లాలు ఇప్పుడు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ద్రోణి ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఉత్తర దక్షిణ ద్రోణి ఇప్పుడు ఆగ్నేయ రాజస్థాన్ పొరుగు ప్రాంతాలపైన ఉన్న ఉపరితల ఆవర్త నుండి గుజరాత్, మహారాష్ట్ర, అంతర్గత కర్ణాటక మీదుగా దక్షిణం తమిళనాడు వరకు కూడా సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో దక్షిణ నైరుతి గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. రానున్న 2 రోజుల పాటు వీటి ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది ఏంటి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. ఈ ద్రోణి ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. అంతేకాకుండా ఈ జిల్లాల్లో పిడుగులతో పాటు ఎక్కువగా పిడుగులు అయితే పడతాయని, గంటకు 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని అలర్ట్ జారీ చేసింది. ఇక ఇటు తెలంగాణలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ మేరకు తెలంగాణలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. 7 ఉమ్మడి జిల్లాల్లో 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక వీటితో పాటుగా దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, అలాగే రాయలసీమతో పాటుగా ఆంధ్రప్రదేశ్లోని మరికొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ముఖ్యంగా చూస్తే కనుక శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాల్లో మాత్రం పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆరు బయట పనిచేస్తున్న వారు, వ్యవసాయ శ్రామికులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా అత్యంత జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చెట్ల కింద అయితే నిలబడొద్దు అంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.